ఆయిలీ స్కిన్ కోసం best skin care tips, oily skin care tips in Telugu. Welcome to my channel Shanti Bhai all beauty tips. Oily skin కోసం best skin care tips, oily skin care tips in Telugu. 1. సరైన ఫేస్ వాష్ వాడండి. రోజుకు 2 సార్లు సలీసిలిక్ యాసిడ్ లేదా నియంసినైడ్ కలిగిన ఫేస్ వాష్తో ముఖాన్ని శుభ్రం చేయండి. ఇది అదనపు ఆయిల్ను తొలగించి మురికి పోయేలా చేస్తుంది. 2. టోనర్ ఉపయోగించండి. ఆయిలీ స్కిన్ కోసం విత్ హేజల్ లేదా గ్రీన్ టీ టోనర్ మంచిది. ఇది ఓపెన్ పోర్స్ను తగ్గించి ఆయిల్ కంట్రోల్ చేస్తుంది. 3. ఐస్ క్యూబ్ రబ్ చేయండి. ముఖానికి ఐస్ రబ్ చేస్తే పొరలు కుదించి ఆయిల్ ఉత్పత్తిని తగ్గించడంలో సహాయపడుతుంది. 4. ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్ వాడండి. జెల్ బేస్డ్ లేదా వాటర్ బేస్డ్ మాయిశ్చరైజర్ ఉపయోగించడం వల్ల చర్మం హైడ్రేట్ అవుతుంది కానీ ఆయిలీగా మారదు. 5. మైల్డ్ స్క్రబ్ వాడండి. వారానికి 2 సార్లు మృదువైన స్క్రబ్తో ముఖాన్ని రుద్దడం వల్ల డెడ్ స్కిన్ పోయి చర్మం తాజాగా మారుతుంది. 6. మల్టానీ మట్టి ఫేస్ ప్యాక్ వేయండి. వారానికి 2 సార్లు మల్టానీ మట్టి లేదా చందనం పేస్ట్ అప్లై చేయడం వల్ల ఆయిల్ కంట్రోల్ అవుతుంది. 7. సన్స్క్రీన్ తప్పనిసరి. ఆయిల్ ఫ్రీ మరియు మ్యాట్ ఫినిష్ కలిగిన సన్స్క్రీన్ వాడాలి. ఇది చర్మాన్ని ట్యాన్ కాకుండా రక్షిస్తుంది. 8. మెగా ప్రాసెస్డ్ ఫుడ్ తగ్గించండి. జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ తగ్గించి ఎక్కువగా పచ్చి కూరగాయలు మరియు నీళ్లు తీసుకుంటే స్కిన్ హెల్తీగా ఉంటుంది. 9. మేకప్లో మినరల్ బేస్డ్ ప్రోడక్ట్స్ వాడండి. ఆయిల్ బేస్డ్ ప్రోడక్ట్స్ వాడకుండా మినరల్ బేస్డ్ లేదా మ్యాట్ ఫినిషింగ్ మేకప్ ఉత్పత్తులు ఉపయోగించండి. 10. మరింత నీరు తాగండి. రోజుకు కనీసం 3 నుండి 4 లీటర్ల నీరు తాగితే టాక్సిన్స్ బయటకు వెళ్లి చర్మం తక్కువ ఆయిలీగా ఉంటుంది.